సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ దాతర్పల్లి గ్రామానికి చెందిన సర్పంచి ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా బిజెపి పార్టీ నుంచి గెలుపొందిన బాసు దివ్యరాజ్ కుమార్ తనను మెజారిటీతో గెలిపించినందుకు పేరుపేరునా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియపరిచారు.
సిద్దిపేట జిల్లా గజ్ గజ్వేల్ మండల్ దాతరపల్లి గ్రామం స బాసు దివ్య రాజ్కుమార్ అనే నేను సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినందుకు గ్రామ ప్రజలకు, యువతకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ గ్రామం దాతర్పల్లి బీజేపీ నుండి బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా దాతర్పల్లి గ్రామ ప్రజలు నాపై నమ్మకం పెట్టుకొని భారీ మెజారిటీతో నన్ను గెలిపించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా గ్రామ యువతకు స్పెషల్లీ thank you. వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించి నాపై నమ్మకం పెట్టిన ప్రజలందరికీ ఒక నేను సేవకుల్లా పనిచేస్తానని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.